ఏపీలో భారీ వర్షాలు, దుబాయ్ నుంచే అధికారులను అప్రమత్తం చేసిన సీఎం చంద్రబాబు. యూఏఈ పర్యటనలో ఉన్న రాష్ట్ర పరిస్థితులపై సీఎం చంద్రబాబు నిమిషానికోసారి సమీక్ష చేస్తున్నారు. రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో చంద్రబాబు దుబాయ్ నుంచే ఉన్నతాధికారులతో టెలిఫోన్ ద్వారా మాట్లాడి యంత్రాంగాన్ని అప్రమత్తం చేయాలని ఆదేశించారు. ముఖ్యంగా నెల్లూరు, ప్రకాశం, బాపట్ల, కడప, తిరుపతి జిల్లాలో వర్ష ప్రభావం ఎక్కువగా ఉండడంతో అక్కడి అధికారులకు ప్రత్యేక ఆదేశాలు ఇచ్చారు. ప్రాణ, ఆస్తి నష్టం జరగకుండా తక్షణ చర్యలు తీసుకోవాలని సీఎం స్పష్టం చేశారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సిద్ధంగా ఉండాలని, అవసరమైన చోట వెంటనే రంగంలోకి దించాలని ఆదేశించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రదేశాలకు తరలించాలని కూడా ఆయన సూచించారు. రెవెన్యూ, పోలీస్, మున్సిపల్, విద్యుత్ శాఖ అధికారులు సమన్వయంతో పనిచేయాలని, చెరువు కట్లు, కాలువలపై నిరంతరం పర్యవేక్షణ చేయాలని అన్నారు. వర్షాల తర్వాత వ్యాధులు రాకుండా వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలని సీఎం స్పష్టం చేశారు. ఇదిలా ఉండగా చంద్రబాబు తన యూఏఈ పర్యటనలో భాగంగా దుబాయ్ నుంచి అబుదాబికి బయలుదేరారు. అక్కడ పారిశ్రామికవేత్తలతో కీలక సమావేశాలు జరపనున్నారు.